Welcome to Metro Udayam News. Patancheru నియోజకవర్గ పరిధిలోని రామచంద్రాపురం బీహెచ్ఈఎల్ డిపో బస్సు దగ్గర నూతన మయూరి ఆసుపత్రి ప్రారంభించిన డైరెక్టర్ డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ జగదీష్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, బీజేపీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, ఎండీఆర్ యువసేన చైర్మన్ మాదిరి మోదిరాజు ఇరువురు విచ్చేసి రిబ్బన్ కట్ చేసి నూతన మయూరి ఆసుపత్రిని ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ జగదీష్, కుటుంబ సభ్యులు డాక్టర్ అశోక్, డాక్టర్ అఫ్తాఫ్, ఆసుపత్రి నర్సులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో ఇది మయూరి హాస్పిటల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్, ఆర్సీపురం, BHEL అండి. మనము మొట్టమొదటిసారిగా ఈ ఏరియాలో, పర్టికులర్గా ఈ సంగారెడ్డి పటాన్ చెరువు ఏరియాలో మనం మొట్టమొదటిసారిగా రీహాబ్ కమ్ హోలిస్టిక్ అప్రోచ్ అండి. ఇది హాస్పిటల్, రీహాబ్ అండ్ ఆయుర్వేదిక్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నాము. ఇంతవరకు ఎప్పుడూ లేనట్టుగా ఉమెన్స్ హెల్త్ మీద మేము బాగా ఫోకస్ చేసి ఈ హాస్పిటల్ ప్లాన్ చేసామండి. ఎందుకంటే ఒక ఇయర్లో, కంప్లీట్ వన్ ఇయర్లో జస్ట్ 1499కి మా డైరెక్టర్స్ ఎట్లా ప్లాన్ చేస్తున్నారు అని అంటే, 1499కి ఇయర్ మొత్తం కూడా కన్సల్టేషన్ ఫ్రీగా పెట్టుకున్నామండి. Women, not only women's health, any OPD after 60 years కానీ, 50 జీరియాట్రిక్ కండిషన్స్లో కానీ వాళ్ళకి ఓపీడీ జస్ట్ 1499కి మనం ఇయర్ మొత్తం కూడా వాళ్ళకి కన్సల్టేషన్స్ పెట్టుకున్నామండి ఫ్రీగా. అండ్ రెండు ఫాలోఅప్స్ కూడా మనం ఫ్రీగా పెట్టేసుకున్నాము వాళ్ళకి. అండ్ అన్నీ కూడా, అండ్ మిగతా బయట మనం కార్పొరేట్ హాస్పిటల్స్కి, పెద్ద హాస్పిటల్స్కి ఏదైతే మనం వైద్యం ఎంత కాస్ట్లీ ఉందో మనకి ఇవాళ రేపు తెలుసు. అట్లాంటిది మనం ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ Plus rehab. ఒక పేషెంట్ సర్జరీకి వచ్చిన వెంటనే తిరిగి ఇంటికి వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుందో మనందరికీ తెలుసు. మేము ఎంత లిబరల్గా వెళ్తున్నామంటే రేట్స్ పరంగా కూడా చూసుకుంటే, ఇప్పుడు ఒక కేసు వచ్చి సర్జరీ అయ్యి ఇంటికి వెళ్ళిపోవడానికి ఎన్నో లక్షలు ఖర్చు అవుతున్నాయి ఇవాళ రేపు. సో అట్లాంటిది మేము జీరియాట్రిక్ హెల్త్ కానీ, పీడియాట్రిక్ హెల్త్ కానీ, ఇన్ కేస్ స్ట్రోక్ కానీ, మనకి స్పైనల్ కార్డ్ ఇంజురీస్ కానీ, ఉమెన్స్ హెల్త్ కానీ, పెల్విక్ ఫ్లోర్ హెల్త్ కానీ, ఇలాంటివన్నింటికి కూడా, స్పోర్ట్స్ ఇంజురీస్, పెయిన్ కానీ, ఇలాంటి వాటన్నింటికి కూడా మనం ఒకే చోట ఒక మల్టీ, ఇదేంటంటే ఒక మల్టీ స్పెషాలిటీ హోలిస్టిక్ అప్రోచ్ అండి. ఈ హైదరాబాద్లో చాలా ఒకటి రెండే ఉండొచ్చు. అట్లాంటిది మన ఏరియాలో, ఎస్పెషల్లీ సంగారెడ్డి, పటాన్చెరు ఏరియాలో మనకు మొట్టమొదటిసారిగా స్టార్ట్ అవ్వడం చాలా మంచి విషయాన్ని, మంచి ఉద్దేశంతో ముందుకు వస్తున్నారండి మా డైరెక్టర్స్ కూడా. ఏంటంటే 1499లో ఇయర్ మొత్తం కూడా మీకు డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఫీల్ ఫ్రీ అండి, మీరు ఎప్పుడైనా రావచ్చు, డాక్టర్ని కలవచ్చు. మనకు ఒక డాక్టర్ అపాయింట్మెంట్ దొరకాలంటే ఎంత కష్టమో మనకు తెలుసు. అట్లాంటిది ఇంత తక్కువ టైంలో అండ్ వాళ్ళకి వెంటనే అవైలబిలిటీ ఉండడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నిస్తామండి వాళ్ళ నుంచి. అండ్ మా డైరెక్టర్స్ కూడా చెప్తారు వాళ్ళు.
ఈరోజు రామచంద్రాపురం సాయినగర్ కాలనీ బస్ డిపో రోడ్, bus డిపోకు opposite, pipe ఆపోజిట్లో మరి ఈరోజు మయూరి హాస్పిటల్ ఓపెనింగ్ చేయడం జరిగింది. డాక్టర్ జగదీష్, డాక్టర్ శ్రీకాంత్ ఈ యొక్క ఓపెనింగ్లో పాల్గొని మరి ఇప్పటి వరకు కూడా ఈ హాస్పిటల్ అంతా కూడా పర్యవేక్షించడం జరిగింది. ఈ చుట్టుపక్కల లేని విధంగా ఎంతో అద్భుతంగా, అంటే ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది మాకు ఇక్కడ ఈ చుట్టుపక్కల లేకపోవడం, ఇంత మంచి హాస్పిటల్, ఒక నీట్నెస్ కానీ, రూమ్స్ కానీ అవైలబుల్, అన్నిటితో పాటు అవైలబుల్ ఉన్నటువంటి ఈ హాస్పిటల్ని ఇక్కడ ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషం. ఎందుకు అని అంటే ఈ చుట్టుపక్కల ఏది వచ్చినా కూడా, నైట్ వచ్చినా, ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఒకవేళ యాక్సిడెంట్లు అయినా ఏదైనా కూడా వెళ్ళాలి అంటే ఇక్కడి నుంచి అటు చందానగర్, మియాపూర్ వరకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఈ హాస్పిటల్లో ఇంకొకటి ఏంటంటే, పక్షవాతం వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పటికే ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ మరి సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అయ్యి కూడా డిశ్చార్జ్ అయ్యారని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఓపెనింగ్కే 2-3 రోజుల ముందు వాళ్ళు రావడం జరిగింది. సరే, ట్రీట్మెంట్ చేసి వాళ్ళని కూడా పంపించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఇద్దరు డాక్టర్స్ అంటే యూత్ యూత్ అయినటువంటి ఇద్దరి డాక్టర్స్ ఆలోచన విధానం చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడే ఒకటి నాతో ఓపెనింగ్ చేయించారు మహిళల కోసం. అంటే మహిళలు 1499 రూపీస్, అంటే 1500 రూపీస్ కడితే yearly free treatment one year. అది ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకైనా, నార్మల్ వాళ్ళకైనా, ఇంక్లూడింగ్ అన్నీ, అంటే పక్షవాతంది కావచ్చు, ప్రెగ్నెన్సీ కావచ్చు, జ్వరం కావచ్చు, ఏదైనా కూడా ఈ మహిళలకి 1500కు ఇయర్లీ మొత్తం ట్రీట్మెంట్ అనేది నిజంగా చాలా అద్భుతంగా ఉంది. అంటే నార్మల్ లేడీస్కి అయితే సరే, ఇయర్లీ అవసరం వస్తుందో రాదో, కట్టినా కూడా అని అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి లేడీస్ ఏంటంటే 9 మంత్స్లో ఇంచుమించు మంత్లీ ఒకసారి, దగ్గరికి వచ్చినాక 15 డేస్కి ఒకసారి చెకప్కి అన్నిటికీ రావాల్సి వస్తుంది.
మండలంలో ఆర్సీపురం గ్రామంలో మయూరి హాస్పిటల్, మయూరి రీహాబిలిటేషన్ సెంటర్ని ఓపెన్ చేసిన డాక్టర్ శ్రీకాంత్, మరి మన డాక్టర్ జగదీష్, వీళ్ళందరికీ హార్ట్లీ కంగ్రాచులేట్ చేస్తూ, మరి ఇలాంటి స్పోర్ట్స్ రీహాబిలిటేషన్ సెంటర్ మన ఏరియాలో కానీ మన డిస్టిక్లో కానీ మా అంటే ఒకటి రెండు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ఆర్సీపురంలో ఈ రీహాబిలిటేషన్ సెంటర్ తెరవడము చాలామందికి అందుబాటులో ఉంటుంది. నార్మల్ పేషెంట్స్ ఇట్లాంటి రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ మియాపూర్, మదీనాగూడ, లేదంటే మరి మాదాపూర్ పోవడం జరుగుతుంది. కానీ ఇలాంటి రీహాబిలిటేషన్ సెంటర్ ఈరోజు మన రామచంద్రపురంలో ఉండడం ఇక్కడ చేసుకున్న ప్రజలందరికీ అదృష్టం. మరి ఇలాంటి రీహాబిలిటేషన్ సెంటర్తో పాటు మరి ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కూడా, ప్రెగ్నెన్సీ ఉమెన్ తగ్గట్టు కూడా వాళ్ళకు ఫిజియోథెరపీ కానీ, వాళ్ళకి ఎవ్రీడే ప్రెగ్నెన్సీ మరి ఫ్రీగా నార్మల్ డెలివరీ కావడానికి వాళ్ళకు ఎక్సర్సైజెస్ కానీ ఇవన్నీ ఇక్కడ మంచి ప్యాకేజ్ పెట్టి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళందరికీ మంచి చేతుల్లో ఉన్నారు, పేషెంట్స్ అందరూ మంచి చేతుల్లో ఉన్నారు. మరి ఖర్చులు కూడా ఆలోచిస్తే ఖర్చులు కూడా వెరీ నామినల్ ప్రైజెస్ తోటి ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ఇలాంటి హాస్పిటల్ ఇక్కడ స్థాపించినందుకు డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ జగదీష్ గారికి heartly thank you and congratulation. మరి ఇలాంటి హాస్పిటల్స్ వీళ్ళు ఇంకా ఎన్నో తెరవాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.